నమస్తే, నేను మీ Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. Online క్లాసెస్ని స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో prenatal yoga గురించి తెలుసుకుందాం. ప్రెగ్నెంట్గా ఉన్నారు అంటే డెలివరీ నార్మల్ అవుతుందా లేదు అంటే సిజేరియన్ అవుతుందా అని టెన్షన్ పడుతూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్తే మీకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, మీరు రెస్ట్ తీసుకోవాలి, మీకు సి సెక్షన్ మాత్రమే జరుగుతుంది అని చెప్పి ఎక్కువ మంది ఇప్పుడు సి సెక్షనే చేస్తున్నారు. నార్మల్ డెలివరీస్ ఒకప్పుడు సి సెక్షన్ అనేది తెలియకుండా ఉండేది, ఇప్పుడు నార్మల్ డెలివరీ అంటే తెలియకుండా అయిపోయింది. దీనికి ఒక సొల్యూషన్ కావాలి కదా. మన బాడీని మనం చాలా స్ట్రాంగ్గా చేసుకోవాలి. నార్మల్ డెలివరీ అయిందంటే అసలు తర్వాత ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండదు. డెలివరీలో కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి తెలుసా నార్మల్ డెలివరీలో. అదే సి సెక్షన్ అయిందనుకోండి, ఇక నాకు బ్యాక్ ఏక్ స్టార్ట్ అయిందంటారు, ఓవర్ వెయిట్ పెరిగిపోతూ ఉంటారు, బ్లాడర్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఇక చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సి సెక్షన్ అయిన తర్వాత పోస్ట్ పార్టమ్ డిప్రెషన్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ పెయిన్స్ కూడా చాలా విపరీతంగా ఉంటాయి కదా. నార్మల్ డెలివరీలో ఎలా ఉంటుందంటే డెలివరీ అయ్యేటప్పుడు మాత్రమే పెయిన్స్ ఉంటాయి. ఆ తర్వాత అసలు బాడీ ఎంత తేలికగా ఉంటుందంటే అన్ని పనులు చక్కగా చేసుకోగలుగుతాం. మన బేబీని చూసుకుంటూ మనం ఆ మదర్హుడ్ని ఎంజాయ్ చేయగలుగుతాం. అలాంటి లైఫ్ కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ ఎలాంటి ప్రాక్టీసెస్ వాళ్ళు 3 months pregnancy నుంచి కూడా చక్కగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. డెలివరీ రేపు డెలివరీ అవుతుంది అన్నప్పుడు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మన ఫిజికల్గా స్ట్రెంగ్త్గా ఉండడానికి, మనకు Easy Delivery అవ్వడానికి ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలి అన్నది నేర్చుకుందాం. రెగ్యులర్గా చేసుకోండి, సింపుల్గా చేసుకోండి, రిలాక్సింగ్గా చేయండి, మంచి ఫలితాలు అనేది ఖచ్చితంగా చూస్తారు. ప్రతి ఒక్క ఆడపిల్ల ఆరోగ్యంగా ఉండాలి అన్నది యోగం యొక్క లక్ష్యం. చూడండి, కాళ్ళ మధ్యలో 3 feet distance తీసుకోండి. The best ఆసన దేవి ఆసన రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. చూడండి, హ్యాండ్స్ని స్లోగా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ పైకి, లెగ్స్ కిందకి, ఎగ్జేల్ డౌన్. మనసు పెరిగే కొద్దీ పొట్ట మీద చేతులు పెట్టుకోవచ్చు. ఇన్హేల్, ఎగ్జేల్ డౌన్. మీరు ఎంత హిప్ డౌన్ చేయగలిగితే అంతే చేసుకోండి. Inhale, exhale, focus. Inhale, exhale. ఇలా ఒక 10 టైమ్స్, ఒక 5 టైమ్స్ చేసి రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఒక 5 టైమ్స్ చేసుకోండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత ఈ పొజిషన్కి వచ్చేసి స్లోగా ఇలా రొటేషన్, 1 2 3, రివర్స్, 3 2 and 1. మెల్లగా మళ్ళీ రిలాక్స్. తర్వాత కాళ్ళ మధ్యలో గ్యాప్ ఇంకొంచెం పెంచి హ్యాండ్స్ షోల్డర్ లెవెల్లో ఉంచుకొని ఎంత నీ పుష్ చేయగలిగితే అంతే చేయండి. రెగ్యులర్ ప్రాక్టీషనర్స్ లాగా ఎక్కువ చేయాలని మాత్రం ఏం లేదు, రిలాక్సింగ్గా చేయాలి. మన పెల్విక్ బోన్ అనేది ఫ్రీ అవ్వడం అనేది జరుగుతూ ఉండాలి. పెల్విక్ స్ట్రెంగ్త్ పెరగాలి, మజిల్స్ బాగా స్ట్రెంగ్త్ అవ్వాలి, ఫ్రీ అవ్వాలి. ఇలా 1 2 3 4 ఒక 5 టైమ్స్ చేసి లెఫ్ట్ 1 2 3 4. మళ్ళీ ఒక 5 టైమ్స్ 5 టైమ్స్ బ్రేక్ ఇచ్చి 2 టైమ్స్ లాగా చేసుకొని ఇలా మెయింటైన్ చేసుకోండి. జనరల్గా అయితే ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేయండి, మీకు బ్రీతింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది అని చెప్తాము. ఎవరికైనా హార్డ్గా అనిపిస్తుంది అనుకోండి, అలసిపోయినట్లు అనిపిస్తుంది అనుకోండి, ఇలా ఉండలేకపోయారనుకోండి, అప్పుడు ఇలా స్ట్రెచ్ చేసుకొని కూడా ఉండొచ్చు. ఇది కూడా కష్టంగా ఉంది అంటే పక్కన ఒక చైర్ పెట్టుకొని చైర్ మీద హ్యాండ్ పెట్టి కూడా ఈ పొజిషన్లో ఉండొచ్చు. Release, opposite side. Deep breathing తీసుకుంటూ రిలాక్సింగ్గా బేబీని చక్కగా ఊహించుకుంటూ హెల్దీ బేబీ వస్తున్నారు అని చెప్పి, నేను ఎనర్జెటిక్గా ఉంటాను, నేను ఒక మంచి సంతానాన్ని పొందబోతున్నాను అని చెప్పి ఆనందంగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి. మనం ఎంత హ్యాపీగా ఉంటే మన బేబీ హెల్త్ అంత బాగుంటుంది. ఇంకొక సెట్ ఏంటి అంటే ఇలా మెల్లగా వచ్చి స్లోగా మూమెంట్ కిందకి, ఎంత వీలైతే అంత కొంచెం కిందకి రిలీజ్. 2 2 టైమ్స్ చేయండి ఇలా కిందకి. డీప్ బ్రీతింగ్ 2 టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మెల్లగా రిలీజ్ చేసుకొని రైట్ పాము చెస్ట్ మీద, లెఫ్ట్ పాము మన పొట్ట మీద ఉంచుకొని డీప్ బ్రీతింగ్స్ తీసుకోండి. డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్. మన బ్రీతింగ్ కూడా చాలా రిలాక్సింగ్గా ఉండాలి. తర్వాత ఒక ఈ సెట్స్ అంతా అయిపోయిన తర్వాత స్లోగా హిప్ రొటేషన్ 1 2 3 3 2 and 1. తర్వాత కింద కూర్చొని చేసే ప్రాక్టీసెస్ చూపిస్తాను. ఇలా లెగ్స్ని బటర్ఫ్లై లాగా ఉంచుకోండి, కొంచెం గ్యాప్ ఉంచుకొని చూడండి, కాళ్ళు పట్టుకొని స్లోగా hip movement 1 2 3, reverse 3 2 1. Gap ఇచ్చి మళ్ళీ ఇంకొక 3 టైమ్స్ చేయండి. హ్యాండ్స్ బ్యాక్ పెట్టుకొని మెల్లగా ఇలా బ్యాక్ వచ్చేసి స్లోగా హిప్ అప్ డౌన్. ఈ పొజిషన్ మనకు స్టార్టింగ్ మంత్స్లో ఈజీగా ఉంటుంది, అప్పుడు చేయొచ్చు. మంత్స్ పెరిగే కొద్దీ ఇలా ఆ దా. ఈ షోల్డర్స్ కూడా కొంచెం కొంతమందికి హ్యాండ్స్ వీక్గా ఉంటాయి కదా, అలా బరువు లేపలేనప్పుడు మెల్లగా కిందకు వచ్చేసి కూడా చేయొచ్చు. ఈ 3 వేరియేషన్స్ మినిమం 5 టైమ్స్ నుంచి 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకొని అలా మెయింటైన్ చేసుకోండి. ఏ వేరియేషన్ మనకు ఈజీగా అనిపిస్తుంటే ఆ వేరియేషన్ చేయొచ్చు. Deep breathing and deep breath out, రిలాక్సింగ్గా down చేసుకోండి. ఈ ప్రాక్టీసెస్ అన్నీ చేస్తూ ఉంటే మనకు బ్యాక్ పెయిన్ కూడా బాగా తగ్గిపోతుంది అనమాట. మంత్స్ పెరిగే కొద్దీ చాలామందికి బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ఆ ప్రాబ్లం కూడా ఉండకుండా ఉంటుంది. మెల్లగా తిరిగేటప్పుడు ఎప్పుడు కూడా సడన్గా పైకి లేవకూడదు. ప్రెగ్నెంట్ లేడీస్ ఎప్పుడు కూడా ఒక సైడ్కి తిరిగి హ్యాండ్స్ ఇలా ఉంచుకొని మెల్లగా ఇలా ముందుకు రావాలి. ఈ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయాలి. చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకొని inhale head up spine down, exhale head down spine up, inhale exhale, inhale exhale, inhale center. ఇలా కూడా ఒక 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత ప్రాణాయామ, నాడిశుద్ధి అండ్ భ్రామరి ప్రాణాయామ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. లోపల బేబీ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. బేబీకి మెమరీ పవర్ కూడా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. ఆక్సిజనేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది బేబీకి. మనకు pregnancy లో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా చాలా ఉపయోగపడతాయి ఈ ప్రాణాయామం. చూడండి, బ్యాక్ బోన్ని ఇలా స్ట్రైట్గా, షోల్డర్స్ని కొంచెం బ్యాక్ తీసుకొని, స్ట్రైట్గా కూర్చోలేకపోతే వాల్ సపోర్ట్ తీసుకొని కూడా కూర్చోవచ్చు. లెఫ్ట్ పామ్ని ఇలా చిన్ ముద్రలో, రైట్ పామ్ని నాసికా ముద్రలో ఉంచుకోవాలి. రైట్ నాస్ట్ని క్లోజ్ చేసుకొని left breath in, left close చేసి right breath out, right breath in, left breath out. ఇలా ఇప్పుడు నేను చేసింది లెఫ్ట్ తీసుకొని రైట్ బ్రీత్ అవుట్, రైట్ నుంచి శ్వాస తీసుకొని లెఫ్ట్ బ్రీత్ అవుట్. ఇలా చేస్తే ఒక రౌండ్. ఇలాంటివి 6 రౌండ్స్ నుంచి 12 రౌండ్స్ వరకు ప్రాక్టీస్ చేయండి. తర్వాత భ్రామరి ప్రాణాయామం. చూడండి, ఇయర్స్ని క్లోజ్ చేస్తాం, ఐస్ని జంటిల్గా క్లోజ్ చేస్తాం. డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మకారా చాంటింగ్ని మనం చేస్తాం.
ఇలా మకారా చాంటింగ్ని 2 నుంచి 4 టైమ్స్ ప్రాక్టీస్ చేసి రిలాక్సింగ్గా ఆ వైబ్రేషన్స్ని గమనిస్తూ నిశ్శబ్దంగా ఒక 5 నిమిషాలు ధ్యాన స్థితిలో ఉండాలి. తర్వాత మెల్లగా పామ్స్ని ఇలా రబ్ చేసుకొని ఫేస్ని మసాజ్ చేసుకొని స్లోగా ఐస్ ఓపెన్ చేసుకోవాలి. ఈ సీక్వెన్స్ అంతా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి. చాలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. నార్మల్ డెలివరీ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తాయి ఈ యోగ సాధన. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.